సర్లేండి, నేను అది చెబుతాను. వెళ్ళాలండి ప్రోగ్రామ్.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి, మనందరి సోదరుడు తాండ్ర వినోదరావు గారికి మరియు ఈ సమావేశం ఏర్పాటు చేసిన సుబ్బారావు గారికి, వెంకటరామయ్య గారికి, అలాగే పుల్లయ్య బంజారా టీంకు సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీని ఒక రాజకీయ పార్టీ లాగా చూడట్లేదు ప్రజలు. ఎందుకు చూడట్లేదయ్యా అంటే, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, అది నేషనల్ పార్టీ, అంటే దేశం మొత్తం ఉన్న పార్టీ. రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ఏవా అంటే ఇక్కడ బీఆర్ఎస్, తెలుగుదేశం,
ఇక్కడ
ప్రాంతీయ పార్టీ.
ఇదంతా జనాలు ఉంటారు కదా, కొత్తగా చెప్పేది ఉంటుంది.
ఏ పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ చెప్పినంత ధైర్యంగా
ఏం చెప్పమంటారు?
మేము హిందూ సమాజాన్ని కాపాడతాము, రామ మందిరాన్ని నిర్మిస్తాము అని చెప్పే పార్టీ ఏదైనా ఉందన్న? ఏ పార్టీ అయినా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జై సోనియా అంటారు, జై రాహుల్ అంటారు.
డబ్బులు లేవు, బయట డబ్బులు
ఏ పార్టీ కూడా జై శ్రీరామ్ అని మాత్రం అనదు, భారత్ మాతాకి జై అని మాత్రం కూడా అనదు. అనేది ఒక్క భారతీయ జనతా పార్టీ.
నంబూరి రామలింగేశ్వరరావు గారికి, ఇక్కడ మొదటి రోజు నుంచి నా సొంత కుటుంబ సభ్యుల్లాగా నన్ను మీలో చేర్చుకున్నందుకు మన పుల్లయ్య బంజర్ బీజేపీ ఫ్యామిలీ నవరత్నాలు అందరికీ నా నమస్కారం. వెంకటరామయ్య గారికి, రమేష్ గారికి, కిషోర్ గారికి, ఇంకా నా తమ్ముళ్ళందరికీ. పుల్లయ్య బంజర్ నా జీవితంలో మర్చిపోని ఊరుంటది. ఎందుకంటే నా స్ట్రాంగెస్ట్, నాకు బాగా కాన్ఫిడెన్స్ ఇచ్చింది ఫస్ట్ క్యాంపెయిన్ లో పుల్లయ్య బంజర్. దానికి అందరికీ మీకు ధన్యవాదాలు. ఈ రోజు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనందరం ఇక్కడ కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పోనీ అయిన వాళ్ళు ఉన్నారా? అయిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అవునా? సో ఆయన కాబట్టి ఆయన మీకు చాలా మందికి తెలియదు ఈ ఆయుష్మాన్ భారత్ ఇట్లాంటి. భారతీయ జనతా పార్టీ మీరు కుటుంబ సభ్యులు కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త స్కీమ్స్ వచ్చినా మీ బాగోగుల గురించి అక్కడ ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి, మీ కాల్ సెంటర్ నుంచి మీకు ఎప్పటికప్పుడు ఫోన్లో వస్తూ ఉంటాయి. మీకు ఏం కావాలో మీ బాగోగుల గురించి తెలుసుకుంటా ఉంటారు. మీ కొత్త స్కీమ్స్ అన్ని చెప్తా ఉంటారు, ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రాబబ్లీ ఈ ఏరియాలో కూడా బంగ్లాదేశ్ నుంచి ముస్లిమ్స్ వచ్చి ఏ పేపర్ లేకుండా మన దగ్గర ఉంటున్నారు. మా పాల్వంచలోనే 300 మంది ఉంటున్నారు, భద్రాచలంలో వందల మంది ఉన్నారు, కొత్తగూడెంలో వందల మంది ఉన్నారు. వీళ్ళందరూ మళ్ళా వచ్చింది 10 మంది వచ్చింది, ఇప్పుడు 300 మంది అయింది. మరి ఇవన్నీ మనమంతా కలిసి ఉండి అప్రమత్తం అయి ఉండి అట్లా వచ్చిందని పోలీసు వాళ్ళకు లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ గురించి మళ్ళీ వాళ్ళని తిరిగి మళ్ళీ పంపిస్తారు. లేదంటే వాళ్ళు 300 నుంచి 3000 దాకా కూడా కావచ్చు. సో మనందరి బాధ్యత ఉంది, ఏ పేపర్ లేకుండా అన్యాయంగా అక్రమంగా మన దేశానికి వస్తే వాళ్ళ గురించి చెప్పే బాధ్యత మనది. మరి ఇదంతా అంటే మనమంతా ఒక పెద్ద కుటుంబం అయ్యి మనకి మీరందరూ కలిసి ఇదంతా డిస్కస్ చేసి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచంలోనే మూడో ఎకనామిక్ దేశం కింద తీసుకెళ్తుంది. అట్లాంటప్పుడు చాలా ఫండ్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. చాలా ఇప్పటికీ మీకు 909 స్కీమ్స్ ఉన్నాయి.
సో ఇవన్నీ చాలా మంది తెలవట్లేదని ఈ మీ ఫోన్ నెంబర్ తీసుకొని దాన్ని మిస్డ్ కాల్ ఇచ్చి మన డేటాబేస్ లో చేసి ఎప్పటికప్పుడు మీరు ఏ ఊరు ఎక్కడ అని అన్ని డివైడ్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి మీరు జాయిన్ అయినందుకు నెక్స్ట్ మనకి ఇమ్మీడియట్ ఉన్నది వచ్చే విలేజ్ గ్రామ స్థాయి పంచాయతీ ఎలక్షన్లు. తప్పకుండా ఈసారి ఈ ఊరు జెండా కాషాయ జెండా అవుతుందని నాకు ఎటువంటి డౌట్ లేదు. మీలో భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ ఉంటే నేను అప్పుడు వస్తా, మీ అందరూ మళ్ళీ కలిసి తిరుగుదాం. ఇక్కడ నుంచి నాంది ఈ మండల్కి ఈ దీనికి పుల్లయ్య బంజరే ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాలు ఇరిగిపోయింది, రాజేశారు. మేము కూడా ఏం కట్టుకోరు, మేము
చేయండి అమ్మా, మీరు అందరూ చేయండి.
నమస్తే అండి. మనం ప్రస్తుతం కల్లూరు మండలం పుల్లబంజర్లో ఉన్నాం. సో ఇక్కడ మనకి తాండ్ర వినోదరావు గారు ఎంపీ అభ్యర్థి లాస్ట్ టైం అంటే, అండ్ నంబూరి గారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. సో ఇప్పుడు మన ఢిల్లీలో 3 సార్లు హ్యాట్రిక్ కొట్టారు మన మోడీ గారు. సో ఢిల్లీలో ప్లస్ మన గల్లీలో కూడా బాగుండాలని వాళ్ళు ఇప్పుడు లోకల్ సభ్యత్వాలు చేస్తున్నారు బాగా. సో మెయిన్ కల్లూరు మీద సార్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఈడ పుల్లబంజర్లో స్థానిక ఎన్నికల్లో వాళ్ళు సర్పంచ్ గెలిపిస్తామంటున్నారు. సో సభ్యత్వం మన టార్గెట్ ఎంత ఉంది మండలం అండ్ మన పుల్లబంజర్లో ఎంత అయింది అనేది ఒక్కసారి కనుక్కుందాం సార్. అది ఇప్పుడు మన మొత్తం కల్లూరు మండలంలో ఎంత ఉంది సార్?
కల్లూరు మండలంలో 10,000 టార్గెట్ ఉంటే ఇప్పటివరకు ఆల్రెడీ 6,000 పూర్తయినాయి.
పూర్తి అయిపోయింది.
పుల్లయ్య బంజారు ప్రజలు భారతీయ జనతా పార్టీ ఈ చేస్తున్న కార్యక్రమాన్ని స్వంతం చేసుకొని అత్యధిక దాంట్లో ఈ ఊరు ఉంది. 400 ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకా మిగతా కూడా వీరు ఉత్సాహం చూస్తూ ఉంటే ఈ మండలంలో ఇదే రికార్డ్ అవుతుందని నాకు సందేహం లేదు. ఈ మెంబర్షిప్ వల్ల భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా వారికి దేశంలో ముందుకెళ్ళడానికి వారు చేయాల్సిన అవకాశాలు వారికి దేశం ఏం కల్పిస్తుంది అనేది అవగాహన ఉంటుంది. ప్లస్ ఏదైనా సరే ముందు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఊరి నుంచి కూడా వారు ప్రాధాన్యత వహించదలుచుకుంటే ఈ సభ్యులు ఉంటారు కాబట్టి వారికి అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. సమగ్రంగా ఇది ఒక ట్రాన్స్పరెంట్ గా భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పొలిటికల్ మెంబర్షిప్ లాస్ట్ టైం అయింది, ఇప్పుడు డబుల్ కూడా అవుతుంది. ఈ ప్రపంచాన్ని అందరికీ ఒక నిదర్శనం. ఈ పుల్లయ్య బంజర్ నుంచి కూడా అది స్టార్ట్ అవుతుంది.
Thank you sir.
Like, comment, and subscribe.